హలో, నమస్తే. ఈరోజు బంతిపూల గురించి చెప్పాలని అనుకుంటున్నాను. బంతిపూలు చూడగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది అలంకరణ. ఏ పండుగ అయినా, పెళ్ళి అయినా, గుడిలో పూజ అయినా బంతిపూలు లేకుండా అలంకరణే ఉండదు కదా. ప్రతి ఇంటిలో ఏ చిన్న వేడుక జరిగినా బంతిపూలతో అలంకరణ ఉండవలసిందే. ఇంటి ద్వారానికి, మెట్లంచున రైలింగ్కు, వేడుక జరిగే ప్రదేశాల్లో, ఇంతెందుకు ఇంట్లోనే కాదు, ఏ వేడుక అయినా అడుగడుగునా మనకు కనపడేవి బంతిపూలే. ఇవి నాలుగైదు రంగుల్లో ముద్దబంతిగా, రెక్కల బంతిగా అందంగా ఉంటాయి. ఇంత అందమైన ఈ పూలు ఆయుర్వేదంలోనూ ఆరోమా నూనెల్లో కూడా ఉపయోగిస్తారు. బంతిపూల నుండి నూనెను తీస్తారు. ఈ నూనెను మిగతా రకాల ఆరోమా నూనెలతో కలిపి ఉపయోగిస్తూ ఉంటారు. బంతిపూలు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కలిగి ఉంటాయి. అంటే వీటి రసాన్ని, నూనెను చర్మ సౌందర్యానికి వాడుతూ ఉంటారు. బంతిపూల రసాన్ని ముఖానికి, చేతులకి రాసుకుని మసాజ్లా చేసుకుంటే చర్మం కాంతివంతమవుతుంది. దానితో పాటు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండడం వలన ముఖంపై మొటిమలు కూడా తగ్గుతాయి. బంతిపూలను వాణిజ్య పంటగా సాగు చేస్తూ ఉంటారు. బంతి పువ్వులు ఉన్న ప్రదేశాల్లో క్రిమికీటకాలు ఉండవంటారు. ఇలాంటి మొక్కలను మన ఇంటిలో కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. అందంగా ఉంటాయి, అలంకరణకు వైద్యపరంగానూ ఉపయోగపడతాయి. ఆలోచించండి. ఉంటాను, నమస్తే.